సంబంధించి ముందుగా జనవాహిని సంస్థ అధ్యక్షులు శ్రీ డిఎస్ఎన్వి ప్రసాద్ బాబు గారు వారు ఈ కేసుకు సంబంధించిన వివరాలు అందజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఇటీవల ఎన్నికల సంఘం వారి యొక్క ఆదేశాలు అనివ్వండి, సూచనలు అనివ్వండి, అవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశం అయ్యాయి. చాలా కాలం వరకు మనకి ఎన్నికల సంఘం యొక్క ప్రాముఖ్యత తెలియదు. శేషన్ గారి దగ్గర నుంచి కొంచెం అది వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఇంకా కొంచెం వాళ్ళు పరిధి పెంచుకుని, అంటే ఉన్న పరిధిని ప్రజలకి తీసుకొచ్చి వాళ్ళ యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు. వాళ్ళందరూ కూడా రాజ్యాంగం ప్రకారం స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల సంఘం. వాళ్ళు ఏ పార్టీకి కానీ, ప్రభుత్వానికి కానీ, ఏ పక్షానికి కానీ కొమ్ము కాయకూడదు. అయితే వాళ్ళకి కూడా వాళ్ళు సొంతగా కొంత సిబ్బంది ఉన్నప్పటికీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అందరు అధికారులు కూడా వాళ్ళ ఆదేశాల ప్రకారం పనిచేస్తూ ఉండాలి. అయితే ఏమిటంటే ఇక్కడ మనకి సంబంధించి మన రాష్ట్రంలో ఒక చర్చ పెద్దగా జరుగుతూ ఉంది, అది వాలంటీర్స్ గురించి. ఇటీవల ఎన్నికల సంఘం వాళ్ళు వాలంటీరు అక్కడ ఫోటోలో కనపడ్డాడు, లేకపోతే ఆ పక్కన ఎవరో కండువా కప్పుకుంటే వాళ్ళ పక్కన ఉన్నారు, ఇటువంటి ఒక అభియోగాలు తీసుకుని వాళ్ళందరినీ కూడా రిమూవ్ చేయటం జరిగింది. అసలు ముందు వాలంటీర్లు అనేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల? వాలంటీర్లు అనేవాళ్ళు కేవలం గౌరవ వేతనం ఒక ఐదు వేల రూపాయలు నెలకి తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సదుపాయాలు అనివ్వండి, సేవలు అనివ్వండి, వాటికి వాళ్ళు సహాయకులుగా నిలుస్తున్నారు. వీళ్ళు మొత్తం రెండు లక్షల యాభై ఆరు వేల నూట అరవై తొమ్మిది మంది వాలంటీర్స్ ఉన్నారు. ఈ రెండు లక్షల యాభై ఆరు వేల నూట అరవై తొమ్మిది వాలంటీర్లు వాళ్ళు మినిమం వేజెస్, కనీస వేతనాలు కూడా పొందకుండా వాళ్ళు సేవలు అందిస్తున్నారు. వాళ్ళ పేరే, వాళ్ళు చేసే పనే వాలంటీర్. అంటే వాళ్ళకి వేరే జీవనోపాధి ప్రత్యేకమైంది ఏం ఉండదు కాబట్టి వాళ్ళు ఎక్కువ సమయాన్ని ఇక్కడ వెచ్చిస్తున్నారు కాబట్టి వాళ్ళకి నెలకి ఒక ఐదు వేల రూపాయలు ఆనరేరియంగా ఇస్తున్నారు.
ఇలా ఇచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళు ప్రభుత్వోద్యోగుల అంటే వీళ్ళకి ఈ state and subordinate service rules కానీ కంట్రోల్ ఆర్డర్స్ కానీ అవన్నీ కూడా ఏమీ అప్లికబుల్ కావు. చట్టం ప్రకారం, ఏ చట్టం ప్రకారం కూడా వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కారు. ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కారు అనేటటువంటి వాళ్ళని, ఈ వాలంటీర్లని ఎన్నికల సంఘం నువ్వు అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి శాసిస్తూ ఉంది. చిన్న చిన్న అభియోగాల మీద వాళ్ళని అక్కడి నుంచి తప్పించింది. సో ఇలా తప్పించడానికి ఎన్నికల సంఘానికి ఏమైనా హక్కు ఉందా, అధికారం ఉందా?
అధికారం
నిర్ద్వందంగా ఎన్నికల సంఘానికి అధికారం లేదు. ఎందువల్లంటే వాళ్ళు ప్రభుత్వోద్యోగులు కాదు. వాళ్ళు ప్రభుత్వోద్యోగులు కాని వాళ్ళ మీద ఎన్నికల సంఘం పెత్తనం చలాయించడం అంటే అది కొంచెం వాళ్ళ పరిధిని దాటి ప్రవర్తించటం. మరి ఇలా పరిధిని దాటి ప్రవర్తిస్తే ఏకంగా ఒకళ్ళిద్దరు పది మంది కాదు, దాదాపు మూడు లక్షల మంది, రెండు లక్షల యాభై ఆరు వేల నూట అరవై తొమ్మిది మంది వాళ్ళ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ కానీ, జీవించే హక్కు కానీ, సమానమైనటువంటి హక్కు కానీ అవన్నీ కూడా రాజ్యాంగం ఏదైతే ప్రాథమిక హక్కులని చెప్పి కల్పించిందో అవన్నీ కూడా ఈ ఎన్నికల సంఘం హరించేస్తోంది. కాబట్టి ఈ విధంగా ఎన్నికల సంఘం పౌరుల యొక్క హక్కుల్ని హరించి వేయటం తప్పు అని చెప్పి మేము ఏపీ ఎడిటర్ అసోసియేషను, తర్వాత మారుతి మహిళా సమాజ్, A P high court, A P advocates forum అందరం కలిసి ఒక ఎన్నికల సంఘానికి ఒక నోటీస్ ఇచ్చాం. నోటీసు ఏమనంటే, నోటీస్
ఇది ఇది ఎన్నికల సంఘానికి పంపించిన నోటీస్ అండి. మీరు చేపట్టుకోండి. చేపట్టుకోండి. ఇది అది కాదు, ఇది కాదు.
ఇది ఇది
ఉందా? సరే. ఇది ఎన్నికల సంఘానికి పంపించిన లీగల్ నోటీస్ అండి మేము. ఓకేనా?
మనం ఒక చర్చ మన వ్యవస్థ గురించి మనం చూసుకోవాలి. ఏమిటంటే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల్లో, ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాల్లో కొన్ని చోట్ల పార్లమెంటు సుప్రీం అవ్వటం, కొన్ని చోట్ల ప్రెసిడెంట్ అవ్వటం, ఇలా రకరకాల ఆ రాజ్యాంగాలను బట్టి ఉన్నాయి. కానీ మన దేశం వచ్చేటప్పటికీ రాజ్యాంగం మాత్రమే సుప్రీం, రాజ్యాంగం మాత్రమే అత్యున్నతమైనటువంటి ఒక పత్రం. ఈ రాజ్యాంగానికి అనుగుణంగానే ఎవరైనా పనిచేయాలి. సో ఎన్నికల సంఘం కూడా రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయాలకి లోబడి వాళ్ళు కూడా విధులు నిర్వర్తించాలి. అటువంటిది వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని మేము నియంత్రించుతాం అనటం అనేది చాలా పెద్ద తప్పు. అది రాజ్యాంగానికి పరిధిలోకి రాదు.
వాలంటీర్లు వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, సమానమైన హక్కు ఉంది, జీవించే హక్కు అంటే గౌరవప్రదంగా జీవించేటటువంటి హక్కు ఉంది. ఈ మూడు కూడా కలిపి ఉంటాయి. ఇప్పుడు ఈ కలిపి ఉండేటువంటి సమయంలో ఎన్నికల సంఘం వాళ్ళు వచ్చి మీరు ఈ పని చేయకూడదు అని అనటం ఒక తప్పు. రెండవది, వాళ్ళని తొలగించడం అనేది ఇంకా చాలా పెద్ద తప్పు. ఈ రెండు కూడా ఎన్నికల సంఘం వాళ్ళ పరిధిని దాటి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఎన్నికల సంఘం వాళ్ళు చేయవలసిందల్లా ఎన్నికలు ప్రలోభాలకి లోటు రాకుండా వాళ్ళు ఓటర్లు ఓట్లు వేయటానికి, అదేవిధంగా ఈ మొత్తం ప్రాసెస్ ఏదైతే ఉందో స్కెడ్యూలు ప్రకటించిన దగ్గర నుంచి నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కౌంటింగ్ అయిపోయే వరకు కూడా ఎవరూ కూడా ఈ ప్రభుత్వ స్థలాల్ని వాడుకోవటం కానీ లేదా ఏదైనా వ్యవస్థల్ని సొంతంగా వాడుకోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇలా కొన్ని నియమావళి ఉన్నాయి, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంట్లో దేని కిందకి కూడా వాలంటీర్లు ఈ రకంగా చేయటం తప్పు అనేది లేదు. లేనప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళని కేవలంగా అక్కడెక్కడో ఫోటోలో కనబడ్డారని, తర్వాత ఇవన్నీ అభియోగాలే. ఇప్పుడు మామూలుగా ఒక ఉద్యోగిని తీసేయాలంటే అతనికి షోకాజ్ నోటీస్ ఇవ్వాలి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ షోకాజ్ నోటీస్కి ఆయన వివరణ ఇస్తారు, తర్వాత విచారణ జరుగుతుంది, ఇవన్నీ ఉంటాయి. అసలు వీళ్ళు ఉద్యోగులే కాదు కాబట్టి అవన్నీ కూడా వీళ్ళకేం వర్తించవు. సో ఈ విధంగా వాళ్ళు టెర్మినేట్ చేయటం అనేది తప్పు. వాళ్ళ యొక్క రాజ్యాంగం కల్పించినటువంటి వాళ్ళ యొక్క హక్కుల్ని భంగం కలిగిస్తున్నారు అని చెప్పి ఒక రిజిస్టర్డ్ నోటీస్ వాళ్ళకి ఎన్నికల సంఘానికి ఇవ్వటం జరిగింది. ఎన్నికల సంఘం కనుక వెంటనే వీళ్ళపైన చర్యలు ఉపసంహరించుకోకపోయినట్లయితే దీనిపైన కోర్టులో, హైకోర్టులో ప్రత్యేకమైనటువంటి వ్యాజ్యం వేసి వాళ్ళకి ఈ లక్షలాది మందిగా ఉన్నటువంటి వాలంటీర్ల యొక్క హక్కులు కాపాడాలని చెప్పి మా సంస్థలన్నీ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఈ కార్యక్రమం చేపట్టాం.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలండి. తర్వాత Andhra advocates forum convener B Ashok Kumar గారు, వారు దీనికి సంబంధించిన కొన్ని కేసులు ఉన్నాయండి. ప్రభుత్వంతో సంబంధం లేని వారు వారి మీద ఎన్నికల సంఘం యాక్షన్ తీసుకోకూడదు, వారు ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అని చెప్పడానికి కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి. వాటిని వారు వివరిస్తారు. బి అశోక్ కుమార్ గారు.
నమస్కారం అండి. నా పేరు అశోక్ కుమార్ అండి. ఆంధ్ర అడ్వకేట్స్ ఫోరం కన్వీనర్గా ఉంటున్నాను. గౌరవనీయులు కృష్ణరాజు గారికి, పెద్దలు హైకోర్టు న్యాయవాది మన ప్రసాద్ గారికి నమస్కారాలండి. ఈ రోజున మేము ఈ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థ గురించి. వాలంటీర్ అనే పదమే నిస్వార్థంగా ఏమీ ఆశించుకోకుండా వాళ్ళు సర్వీస్ మోటివ్తో సొసైటీ కోసం ఏదో చేద్దామని వచ్చిన ఉద్దేశం. ప్రభుత్వం కూడా వాళ్ళకి ఈ పిఎఫ్లు కానీ హెచ్ఆర్ఏలు కానీ ఇట్లాంటి ఏమీ లేకుండా హానరరీ గౌరవ వేతనం కింద ఫైవ్ థౌజండ్ కేటాయించడం జరిగింది నెలకు వచ్చేసి. మరి ఇటువంటప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యక్తి స్వేచ్ఛని హరించే విధంగా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కొన్ని రూల్స్ ప్రకటించడం, వాళ్ళని కొన్ని విధుల్లో నుంచి తీసివేయటం అనేది అది ఎంతవరకు సబబు అన్నది ఇక్కడ మేము మాట్లాడుతున్న అంశం. ఎందుకంటే వారు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే మాత్రం వాళ్ళకి అన్నీ వర్తిస్తాయి. ఇక్కడ వీళ్ళకి ఏమైనా వర్తిస్తున్నాయా అంటే ఏమీ వర్తించట్లా. అది ఓన్లీ ఈ వాలంటరీ అని పేరులోనే ఉంది వాలంటరీ అని. అంటే వాళ్ళు వాలంటరీగా వచ్చి ఇష్టపడి వాళ్ళు జాయిన్ అయితే వాళ్ళకి గౌరవ వేతనంగా ఇస్తున్నారు, అంతే తప్ప ఇంకా అంతకుమించి ఏమీ లేదు. రెండోది, వాళ్ళు ఎటు ఒక ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే పక్కన కానీ, పొలిటికల్ నాయకుడు పక్కన కానీ, ఎక్కడైనా ఎన్నికల ప్రచారంలో కానీ పక్కన నిలబడిన ఆ గ్రూపులో ఎక్కడైనా కనిపించినా, ఏదన్నా పార్టిసిపేషన్ చేసినా వారిని సస్పెండ్ చేయటం అనేది ఎంతవరకు సబబు? అంటే వాళ్ళ స్వేచ్ఛని హరించేస్తున్నారేమో అనేది మాకు ఇక్కడ మేము వేస్తున్న ప్రశ్న. వాళ్ళకి స్వేచ్ఛ లేదా? వాలంటీర్లుగా పనిచేసిన పాపానికి వాళ్ళకి స్వేచ్ఛ లేదా? వాళ్ళు ఫ్రీగా పార్టిసిపేట్ చేయకూడదా ఎక్కడ ఎలక్షన్ దాంట్లో కానివ్వండి, క్యాంపెయిన్లో కానివ్వండి, వాళ్ళకి ఇష్టమైన నాయకుడితో ప్రచారంలో కానివ్వండి, ఏదన్నా సభల్లో కానివ్వండి, మీటింగుల్లో కానివ్వండి చేయకూడదా? ఒకవేళ అలా చే అట్లాంటిది ఏదన్నా ఉంటే ఈ రెండు నెలల వరకు వారికి వారికి ఇచ్చిన మీరు ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు నెలల వరకు మీరు వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకోండి. ఈ రెండు నెలల వరకు వాళ్ళకి సెలవు ప్రకటించండి. అంతేగాని వాళ్ళని సర్వీస్ నుంచి డైరెక్ట్గా రిమూవ్ చేయటం కానీ, అదే డైరెక్ట్గా అసలు టర్మినేట్ చేయటం కానీ అది ఎంతవరకు సబబు? అది కేవలం ఒక కంటెస్టెడ్ క్యాండిడేట్ పక్కన నిలబడ్డాడని, ఫోటోలో కనపడ్డాడని, గిట్టని వాళ్ళు కానీ ఇంకా ఎగ్నెస్ట్ పార్టీ వాళ్ళు కానీ ఏదన్నా చెప్పడం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ఎంతవరకు సబబు? ఇది మా క్వశ్చన్. దీని మీదే గౌరవైన పెద్దలు గారు, మా గురువు గారు ప్రసాద్ గారు ద్వారా కదా మేము లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది ఎలక్షన్ కమిషన్కి. రెండోది, మేఘాలయ హైకోర్టు రెండు వేల రెండు డిసెంబర్లో ఒక తీర్పు ఇచ్చిందండి.
అదేంటయ్యా అంటే, ఎయిడెడ్ స్కూల్లో ఉన్న స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారు ఎలక్షన్లో పోటీ చేయొచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు, క్యాంపెయిన్ చేయొచ్చు. అంటే ఎయిడెడ్ స్కూల్స్ కూడా శాలరీస్ ఇచ్చేది గవర్నమెంటే. అలాంటి వారికే మేఘాలయ హైకోర్టు ఈ విధమైన తీర్పు ఇచ్చినప్పుడు వాలంటీర్కి ఎందుకు వర్తించదు అది? ఇక్కడ మా దగ్గర క్వశ్చన్. ఇలాగ నెంబర్ టూ, దాని మీద ఆల్రెడీ సుప్రీంకోర్టులో కూడా పెండింగ్లో ఉంది, అది ఇంకా అది డిసైడ్ కాలేదండి. సో ఒక హైకోర్టే గవర్నమెంట్ శాలరీ తీసుకునే ఎయిడెడ్ స్కూల్ టీచర్లకే అన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు వాలంటీర్లకి ఎందుకు ఇవ్వకూడదు ఏమండి? అలాగే కేరళ స్టేట్ కూడా ఇది సేమ్ ఇలాగే ఉంది. అంటే ఎవరైతే ఉన్నారో వీళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు ఎలక్షన్లో. అంటే ఎందుకంటే వాళ్ళకున్న వ్యక్తి స్వేచ్ఛని హరించడం అనేది అది రాజ్యాంగ విరుద్ధం. ఒక ఎంప్లాయీస్కే ఇన్ని ఫెసిలిటీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు వీళ్ళు ఎంప్లాయీస్ కాదని ఒక పక్క చెప్తున్నారు, హానరరీ అని చెప్పి ఒక పక్క చెప్తూనే ఉన్నారు, వాలంటరీ అని పేరే పెడుతున్నారు. As per dictionary meaning voluntary అంటే స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి చేస్తున్నారు. అలా చేసిన పాపానికి వాళ్ళకున్న స్వేచ్ఛని హరించటం, వాళ్ళకున్న రైట్ని తీసివేయటం. అంటే ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేయకూడదా, లేకపోతే పార్టిసిపేట్ చేయకూడదా, క్యాంపెయిన్ చేయకూడదా, వాళ్ళు నచ్చిన నాయకుడు పక్కన ప్రచారం చేయకూడదా, వెళ్ళకూడదా, తిరగకూడదా, పక్కన నిలబడకూడదా? ఇవన్నీ కూడా దీని మీద మేము స్పందించి గురువు గారి ద్వారా మేము లీగల్ నోటీస్ ఇవ్వటం జరిగింది. ఈ విధమైన పార్షియాలిటీ లేకోకుండా, ఎలక్షన్ కమిషన్కి ఎటువంటి రైట్ లేకోకుండా ఈ వ్యవస్థ మీద ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదేమో అనేది మా ఒపీనియన్ అండి. దీని మీదే మేము లీగల్ ఫైట్ చేయటానికి ముందుకు వచ్చాము. ఎందుకంటే ఈ రాష్ట్రానికి వాళ్ళు వాలంటరీగా స్వచ్ఛందంగా ఏదో మంచి చేద్దామని వచ్చిన వాళ్ళు, మంచి చేసే వాళ్ళని మనము ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ డిస్కరేజ్ చేయకూడదు. ఇప్పుడిప్పుడే రాష్ట్రం బాగుపడుతున్న ఈ తరుణంలో వాళ్ళు ఎన్నో రకాలుగా, ఎందుకంటే తెల్లారక ముందే ఇంటింటికి వెళ్ళి చాలా ఓల్డ్ ఏజ్ అవ్వలకి తాతలకి కదలలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఇంటికి వెళ్ళి తెల్లారక ముందే పెన్షన్ ఇస్తున్నారు. ఇంతకుముందు ఏ రాష్ట్రంలో కూడా లేని వ్యవస్థ ఇది చక్కగా పనిచేస్తుందని చెప్పి మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ పక్క రాష్ట్రాల్లో కానీ చాలా దీన్ని ప్రశంసించడం జరిగింది. తెల్లారక ముందే వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం కానీ, వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వటం కానీ, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళని చెక్ చేయటం కానీ ఇవన్నీ చేస్తుంటే ఇట్లాంటి సర్వీస్ని ఇలాంటి కండిషన్స్ ద్వారా మరి ప్రజలకి దూరం చేస్తున్నామేమో అని ఆలోచనతో మేము ఈ కార్యక్రమానికి ఉపక్రమించడం జరిగింది. సో దీని మీద ఇంక మేము లీగల్ ఫైట్ చేయడానికి సిద్ధపడ్డామండి. Thank you అండి.